A 1, a 2, a 3, a 4, a 5, a 6, a 7, a 8. లే, ఎవరు వచ్చారు? డోర్ది. A 9, a 10.
అబ్బా, నేను పనిలో ఉన్నా గోవిందు, నువ్వే వెళ్ళు.
దీనికి ఈ మధ్యన ఇంట్లో పనులు ఎక్కువైపోయాయి.
Good morning sir.
Morning ఉంది, గుడ్ ఏది? <laughs> Joke.
Oh nice joke sir. Order.
రాసుకో. 2 ప్లేట్ ఇడ్లీ, 1 ప్లేట్ మైసూర్ బోండా, 2 ఉప్మా పెసరట్టు, 1 ప్లేట్ పూరి. ఏంటి రెస్టారెంట్కి ఎవరు రావట్లేదని మీరే ఇంటికి వచ్చి అమ్మేస్తున్నారా?
సార్, నేను వచ్చింది రెస్టారెంట్ నుంచి కాదు సార్, అమ్మీజాన్ నుంచి.
ఓహో, you mean Amazon big billion sale?
Yes sir.
ఈ జాన్ గడికి వేరే పని ఉండదు. సర్లే ఎలాగి.
సార్ మరి డబ్బులు?
They paid no.
No, నువ్వే ఇచ్చేయి.
599 rupees sir.
ఏంటో షాపింగ్ దీనికి, బిల్లు నాకు. ఇదిగో భయ్యా. ఇప్పుడే కదా డోర్ వేసాను, మళ్ళీ ఎవడ?
హాయ్ సార్, మీకు ఆర్డర్ వచ్చింది.
ఇందాక ఆల్రెడీ వచ్చింది.
ఇది వేరే సార్, పిప్ కార్ట్ నుంచి వచ్చింది.
పిప్పు కట్ట. మీరంతా మమ్మల్ని పిప్పు చేయడానికే ఉన్నారు కదా. ఎంత అయింది?
1099 sir.
Very cheap. ఇదిగో. ఈసారి ఎవడరా?
మళ్ళీ ఆర్డరే తీసుకో.
లిల్లీ, పండక్కి చుట్టాలు వచ్చినట్టు ఎంతమంది వస్తున్నారంటే? అసలు ఎన్ని పెట్టావు?
ఇప్పటికి ఎన్నొచ్చాయి?
16 వచ్చాయి.
అదేంటి 17 కదా రావాలి.
అది కూడా వచ్చినట్టుంది.
Order sir.
ఇది ఎక్కడి నుంచి గురు?
ల్యాప్టాప్ సార్.
ల్యాప్టాప్ నుంచి కూడా ఆర్డర్ పెట్టేసావా? ఏం పెట్టావే?
కూరగాయలు కట్టరు గోవిందు, జస్ట్ 999.
బయట 200కి వస్తుంది కదా అన్ని.
గోవిందు, డిస్కౌంట్లు ఉన్నాయని కొన్నాను. అయినా నేను షాపింగ్ చేసి 1 వీక్ అవుతుంది తెలుసా?
1 వీక్? ఏదో 1 ఇయర్ లా చెప్పావు.
నీకు ఇష్టం లేకుంటే చెప్పు గోవిందు, బయట ఇసిరేస్తాను.
ఎందుకు నేను బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడానికా? ఏం అక్కర్లేదులే, లోపల తీసుకెళ్ళు.
<laughs> Thank you Govindu.
నవ్వుకేం తక్కువ లేదు.
Madam order.
ఇలా ఇవ్వండి భయ్యా, నేను పే చేస్తా.
ఏంటే ఇప్పటిదాకా నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు, ఇప్పుడు పార్సిల్ వచ్చాక నువ్వే పే చేసేసావు?
అవును, అయితే ఇప్పుడు ఏంటి?
అంటే ఇప్పుడు ఇంత డబ్బులు ఎలా వచ్చాయని ఒక డౌట్.
ఇప్పుడే కాదు, ఇక ముందు వచ్చే పార్సల్స్ కూడా నేనే పే చేసుకుంటా. అండ్ నేను చాలా online gifts and 25K to 50K వరకు ఎర్న్ చేస్తున్నా కాబట్టి.
రియల్లీ నీకు online gifts and 25K to 50K earn చేసేస్తున్నావు, ఎలా పాసిబులే?
ఇదంతా ఫ్రెండ్ యాప్ వల్ల సాధ్యమయ్యింది.
ఫ్రెండ్ యాప్ అదేంటి?
చెప్తా విను.
ఫ్రెండ్ యాప్ మెయిన్గా ఫీమేల్ ఆడియన్స్ మీద ఫోకస్ చేస్తుంది. ఇందులో ఎవ్రీ మినిట్ ఉమెన్కి ఎల్లో రోజెస్ వస్తాయి for audio or video call with a male friend. ఈ ఎల్లో రోజెస్ తర్వాత రియల్ మనీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్ యాప్ వచ్చేసి మనకి ఒక సెకండరీ ఇన్కమ్ సోర్స్ లాగా యూజ్ అవుతుంది. సో నువ్వు ఫ్యామిలీస్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంతే కాదు, నువ్వు గిఫ్ట్స్ త్రూ కూడా ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ గిఫ్ట్స్ మేల్ కౌంటర్ పార్ట్స్కి ఇస్తారు to impress the women they are connecting with.
Oh wow, అవునా?
అండ్ నీకు ఒకటి తెలుసా, a portion of women users వాళ్ళ టైం పాస్లో ఈ యాప్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా యూజ్ చేసుకుంటూ వర్చువల్ ఫ్రెండ్స్ చేసుకుంటున్నారు.
ఓకే, బట్ ఈ యాప్ సేఫేనా?
ఈ యాప్ ఉమెన్ యూజర్స్ ఎన్వైర్న్మెంట్కి సేఫ్గా ఉంచడానికి ఎన్షూర్ చేస్తుంది. Features like strict voice verification, ఎటువంటి పర్సనల్ డీటెయిల్స్ కానీ ఫొటోస్ ఆఫ్ యూజర్స్ కానీ స్క్రీన్ షాట్ కానీ సెండ్ చేయదు. అండ్ ఇందులో ఆప్షన్ టు బ్లాక్ కూడా ఉంటుంది. మెయిన్లీ అమ్మాయిలు ఈ యాప్లో అబ్బాయిలతో మాట్లాడడానికి వస్తారు who are good in nature and ఒక లవ్ గైడ్ అయ్యి వీళ్ళు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తారు. This is trending in females in our Telugu states. చాలా మంది తెలుగు అమ్మాయిలు ఈ యాప్ వాడుతున్నారు.
ఓహో సరే, ఇప్పుడు నీలాగే ఎర్న్ చేయాలనుకునే అమ్మాయిలు ఈ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి?
డిస్క్రిప్షన్ అండ్ పిన్డ్ కామెంట్లో ఇచ్చిన లింక్తో ఇప్పుడే ఈ ఫ్రెండ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెళ్ళి డౌన్లోడ్ చేసుకో.
సరే. అయినా ఈ ఆడోళ్ళు పండగ టైంలో మరీ ఇంత షాపింగా? లిల్లీయే ఇన్ని ఐటమ్స్ కొన్నదంటే పక్కింటోళ్ళు, పక్కీదోళ్ళు, పక్క ఏరియా వాళ్ళు వీళ్ళందరూ ఇంకెన్ని కొనేస్తారు. మనం కూడా ఈ పండగ టైం మంచి బిజినెస్ పెడితే ఫుల్ గిరాకీ.
తాయితోరా.
ఆ రారా తెత్తిదా, ఏమన్నా తీసుకుంటావా?
టాఫీ తైతే తోతే.
కప్పిచ్చి కొట్టానంటే నోట్లోంచి వచ్చేది కాఫీ. ఇలా ఫ్రీగా వచ్చి మా ఇంట్లో కాఫీలు దొబ్బు తాగడం కాకుండా నువ్వు ఇంకేం చేస్తావురా చెప్పరా?
తేంటి తోరా తల తంట, నీకెన్ని తారులు తెలిపితేతను.
ఆ గొప్ప చేసావు. సర్లే గాని నేను ఒకటి చెప్తాను, దానికి మంచి ఐడియా ఇవ్వు, అప్పుడు ఇస్తాను నీకు కాఫీ.
ఐడియా తా తిమ్మతే తడిగు.
ఈ పండగ టైంలో ఏ బిజినెస్ పెడితే బాగుంటది అంటావురా?
తితినత్తా తువ్వా తెందుకు తోరా తనకి.
నిన్ను ఐడియా ఇమ్మన్నాను, సలహాలు ఇమ్మనలేదు.
తర్లే తతరా తందక్కి తెలాగో తందరూ తైక్స్కి తార్స్కి తూదులు తేస్తారు తదా. తనంతోడా తొక తోట తరివిత్తెంతరు తెత్తుకుందాం.
Water service centre, ఓ idea బాగానే ఉంది కానీ ఇంత బతుకు బతికి బండ్లు కడుక్కోవడం ఏట్రా?
అయితే అందరూ తన్నం పెట్టుకోదానికి తుడి తెల్తారు కదా, ఆ తుడితైట కొబ్బరితాయిలు తూలు తాపు తెడదాం.
రే రే, బండ్లు కడుక్కోవడం, కొబ్బరికాయలు అమ్ముకోవడం, బట్టలు ఇస్త్రీ చేసుకోవడం ఇలాంటివి కాదురా. థింక్ బిగ్ రా, థింక్ బిగ్.
తిగ్గా?
అవునరా పిగ్గు.
తైతే తండక్కి అందరూ తట్టలు కొనుక్కుంటారు కదా.
తట్ల తట్లెందుకు కొనుక్కుంటారా?
తట్టలు తాదే తట్టలు.
ఓ బట్ల.
తా తట్టలు తాపు తెట్టేద్దాం.
నైస్, ఈ ఐడియా ఏదో వర్కౌట్ అయ్యేలాగే ఉంది.
ఐడియా తానే తొంతది, తాని తాపు ఎక్కడ తెడతావు?
ఐడియా.
తిందాక తిట్టాను కదా.
అది కాదు, ఇది ఇంకో ఐడియా. మనమే ఒక వ్యాన్ అద్దెకి తెచ్చి అందులోనే పెట్టేద్దాం. రెస్టారెంట్ ఆన్ వీల్స్ లాగా బట్టల కొట్టు ఆన్ వీల్స్.
తైడే తాంది తోరా తని తట్లు.
బయట 100-200 కొనేసి బ్రాండెడ్ ట్యాగులు వేసి ఇక్కడ 500కి 600కి అమ్మేద్దాం.
తబ్బా తీది తుర్రతాది తోరా.
తెలుసు, బుర్ర లేని వాళ్ళకి ఇలాంటి ఐడియాలు వస్తాయి. ఇంకా సమయం వృధా చేయకు మిత్రమా, పద మన వ్యాన్ షాప్ రెడీ చేద్దాం. గోరా మల్టీ క్యూజన్ గార్మెంట్స్ ఎలా ఉందిరా?
చాలా చెత్తగా ఉంది.
నువ్వెప్పుడు వచ్చావురా?
తేనె తిల్తేను తోరా.
ఓ, ఈయనెందుకు పిలిచావురా?
తంటే తోపల తేలుతు పోయితే ఎవరు తేరుతుందా తందుతే.
ఈడి గనక సేల్స్ బాయ్ జాబ్ ఇస్తే మన షాప్నే సేల్కి పెట్టేస్తాడు.
అంతేలే గోరా, బట్టల షాప్ పెడతారు కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కూడా చెప్పరు. It's okay, నాకు అలవాటేలే. ఇలా పిలవకపోయినా సిగ్గు లేకుండా వచ్చి అవమానించుకోవడం నాకు అలవాటేలే.
రే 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 బాబు, అపరిచితుడిలో విక్రమ్ కంటే అద్భుతంగా యాక్ట్ చేస్తున్నావు కదరా.
Thank you.
తూ ఎదవా.
It's okay. అవును గోరా, షాప్ ఉంది, మరి ఎందులో బొమ్మలేవి?
నేనేమన్నా జాతరలో బొమ్మలు అమ్ముకునే వాళ్ళ కనిపిస్తున్నానేంట్రా? ఇది బొమ్మల షాప్ కాదు, బట్టల షాప్.
నాకు తెలుసా, నేను అనేది బచ్చాగాడు ఆడుకునే బొమ్మల గురించి కాదు, బట్టల షాప్ బయట పెట్టే బొమ్మల గురించి.
You mean mannequins?
అవే. బొమ్మ గురించి అడిగితే నవ్వుతావేంట్రా నారింజకాయ మగవాడా?
నువ్వు ఉన్నావు కదరా.
నేనా? గోరాను గోరాను.
ముక్కు ఎస్, ముక్కు ఎస్. రే తత్తి బట్టలు తేరా.
ఒరే దుర్మార్గుడా, ఇది అన్యాయం రా. బట్టల షాప్ ఓపెనింగ్ అని చూద్దామని వచ్చాను.
ఇప్పుడు మాత్రం ఏమైందిరా? చూడు, నీకు కావాల్సినంత సేపు చూడొచ్చు.
దుర్మార్గుడా, చూడు నీ షాప్ ఒక్కడు కూడా రాడు. ఇదేనా శాపం?
ఏడిసావులే. రే తత్తి, ఆ స్పీకర్ దారా. రావాలమ్మా రావాలి. గవ్వల గోరావారి మల్టీ క్యూజన్ గార్మెంట్ స్టోర్ నేడే ప్రారంభమైంది. అద్భుతమైన డిస్కౌంట్లతో నేడే వచ్చేసింది. రావాలి బాబు రావాలి. సవక సవక సవక. ఏంట్రా ఎవడు రావట్లేదు? బాబు మీరు గమనించాలి, అద్భుతమైన బ్రాండ్స్ ఉన్నాయి మన దగ్గర. అభిబాసు, బామ, నాకు నీకు, పారా, గోరా, జాక్ అండ్ బోన్స్, సూపర్ క్రై, అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్లు. లేడీస్ కి, జెంట్స్ కి, కిడ్స్ కి, ఆఖరి కుక్కలకు కూడా ఉన్నాయి. రావాలమ్మా రావాలి. ఒరే తత్తి, ఎంత గొంతు చించుకొని అరుతున్నా ఎవడో రావట్లేదేట్రా?
తా తంతేమైనా తీయమ్మ రేతి తందరూ తన దగ్గరికి వచ్చి తొంతాడంతే. తద తల తన్నేరియాలు తిరిగి తమ్మేద్దాం.
నైస్ ఐడియా, ఎల్లి బండి తీరా.
గోరా మరి నేను?
నువ్వెక్కడ కాదురా, పైన.
రావాలమ్మా రావాలి, సవక సవక సవక, భారీ భారీ డిస్కౌంట్లు ఉన్న బ్రాండెడ్ బట్టలు.
ఒరే తత్తి, మెల్లిగా వెళ్ళరా.
తెలుగానే తెడుతున్నానే, తూ ఉందా?
ఏంట్రా ఉండేది, ఇక్కడ పట్టుకోవడానికి కూడా ఏం లేదురా.
రావాలమ్మా రావాలి.
బాబు ఇక్కడ ఆపండి.
రే రే దద్ది, కస్టమర్ స్టాప్.
తోతే
నమస్తే సార్, ఏం కావాలి? షర్ట్లా ప్యాంట్లా చెడ్డీలా మిడ్డీలా?
ఆ బొమ్మ ఏంటి భలే ఉంది,
బొమ్మ. ఈడేంటలా అయిపోయాడు? అది కంబోడియా నుంచి వచ్చిన కాస్ట్లీ క్లాత్,
చాలా బాగుంది.
వేసుకుంటే ఇంకా బాగుంటది. రే దద్ది, ఆ డ్రెస్ తీరా.
తే తుక్కు తిందక తాయే.
ఒరే ఆ డ్రైవింగ్ ఏంట్రా, కొంచెం ఉంటే పోయేవాడిని.
తాలేదా ఎందుకంత ఓవరాక్షన్ చేస్తున్నావు? తెల్లి తింకో తెత్తేసుకో.
ఛీ, అనవసరంగా వచ్చాను.
ఇదిగోండి సార్ మీరు అడిగిన డ్రెస్, జస్ట్ 2000.
అవునా, చాలా తక్కువయ్యా.
<laughs> చెప్పాను కదా సార్, చవక.
ఇదిగో అబ్బాయి, నైటీలు ఉన్నాయా?
Wow, sweet voice. నైటీలు ఏంటంటే చీరలు, లంగాలు, జాకెట్లు అన్నీ ఉన్నాయి.
అవన్నీ వద్దు, నైటీలు చాలు.
ఇదిగో చూడండి, ఇవన్నీ నైటీలే. నీ కాకి ఇదేంటి చెరగట్లేదు? ఒసేయ్, నీకేమన్నా లూజ్ మోషన్సా? గ్యాప్ ఇవ్వే.
ఏయ్, ఆ మోడల్ ఏదో భలే ఉంది,
బాగుందా? ఇది కాకిరెట్ మోడల్ అని న్యూ మోడల్. దీన్ని నైటీ అనరు, రెట్టి అంటారు.
బాగుంది బాగుంది. ఇలాంటివో మూడివ్వు.
మూడా ఒకదాని మీద వేసింది, చిచ్చి ఒకటే ఉంది.
సరే, ఆ ఒకటే ఇవ్వు.
మీరేం బాధపడకండి ఆంటీ, నైట్ అంతా కూర్చొని డిజైన్ చేసి కట్ వేయగానే అదే అదే ప్రింట్ వేయగానే తెచ్చి ఇచ్చేస్తాను.
ఓకే.
వాయిస్ జాగ్రత్త.
తారా తెల్లారి నుంచి తిప్పుతున్నావు, తిప్పును లేదు తాపి లేదు.
రే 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 రే, బిజినెస్ మంచి బూస్ట్ లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు.
సరే ఆ తూస్తైనా తిప్పిత్తు.
అది తాగే బూస్ట్ కాదురా నీ. ఎల్లు ఎల్లు బండిది.
అల్లరి పిడుగులు తుంటరి బడవులు అమ్మమ్మ ముదురులు జాంజిగిరీలు చిక్కరు దొరకరు దక్కింద వదలరు అమ్మమ్మ ముదురులు జాంజిగిరీలు.
ఒరే జాంగ్రీ,
జాంగ్రీ కాదు నాన్నగారు, జాంజిగిరి.
కొడితే పడతావు ఎగిరి. పని పాట లేకుండా ఇలా కూర్చోకుండా పండగ వస్తుంది కదా, వెళ్ళి పట్టులు దులుపు.
దొలుపుతాను కానీ మరి నాన్నగారు
ఏంటి గొనక్కుండా సరిగ్గా అడుగు.
పండగ వస్తుంది కదా, మరి కొత్త
రేయ్, కర్ర నోట్లో పెట్టి కుక్కానంటే కింద నుంచి వచ్చేత్తది. ఏంటో సరిగ్గా చెప్పు.
పండగ వస్తుంది కదా, కొత్త బట్టలు కొనిస్తారా? అమ్మా!
ఇంకా కొట్టలేదురా.
అంత ఓవరాక్షన్ చేయకు.
కొడతారేమో అని కంగారు పడ్డాను నాన్నగారు.
కొట్టను లేరా, కొంటాను. ఎక్కడికి వెళ్దాం?
కొత్తగా లూలు మాల్ ఓపెన్ చేశారంట నాన్నగారు. లులు.
లుల్లు ఉల్లు చుచ్చు.
అబ్బా నాన్నగారు,
ఎగ్జామ్లో ఏదో స్టేట్ ర్యాంక్ కొట్టినట్టు లూలులో కావాలంట లుల్లుగడికి.
బ్రాండెడ్ బ్రాండెడ్ బట్టలు చవక చవక తక్కువ ధరలకే.
అదిగో బ్రాండెడ్ బట్టలు తక్కువ గంట, పద అక్కడ కొనేస్తాను. ఇదిగో బాబు బాబు ఆ బాబు.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది. అంకుల్ నో, నేను అమ్మను. ఒరే ఆపకరా.
గోరాగాడు. రే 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 గోరా ఆపరా.
నేను ఆపను, మీకు అమ్మను. నేను ఆపితే మీరు నన్ను ఆర్పేస్తారు. నేను ఆపను, మీకు అమ్మను. రే దద్దే పోనవరా, <laughs> బాయ్. అమ్మో జస్ట్ మిస్.
ఎవరి కోసం ఆపోరా? ఏ
రే ఆపేవేంట్రా, ఏమైందిరా?
టైరు తంచర్ తడింతోరా.
ఓ షట్.
రే అది ప్రకృతి వైపరీత్యం కాదురా, ఈ పిసినిగొట్టు వైపరీత్యం. చూపించరా బట్టలు.
నేను చూపించను, మీరు బేరాలు ఆడతారు, తర్వాత నాకే బొక్క పడుతుంది. అసలుకే వీడికి జీతం కూడా ఇవ్వకుండా పెట్టుకున్నాను.
అబ్బా నీ దగ్గర కూడా బేరాలు ఎందుకు ఆడతానురా, ముందు చూపించు.
ఏంటి బేరం ఆడరా? ప్రామిస్?
Mother promise.
అయితే ఇదిగోండి.
ఇవన్నీ పాత మోడలే, కొత్త ఏమైనా ఉంటే చూపించు.
కొత్తవి కావాలా? ఇదిగోరా లేటెస్ట్ మోడల్, నీకోసమే దుబాయ్ నుంచి తెప్పించా.
అవునా?
ఎస్, ఏదో ఒకసారి ట్రైల్ వేసరా.
రే గోరా, ఏట్రా ఇది పంజాబీ డ్రెస్లా ఉంది?
చెప్పాను కదరా దుబాయ్ నుంచి తెప్పించాను. అరబ్ షేక్లు ఇదే వేసుకుంటారు. ఏది ఒకసారి అల్లమితి హబీబీ కమ్ టు దుబాయ్ అన్నాను.
హబీబీ కమ్ టు దుబాయ్.
బాగుంది కదా అంకుల్?
మీ మొహంలాగే ఉంది. కొత్తగా కొట్టు పెట్టు, ఆఫర్లేం లేవా?
ఇప్పుడు ఆఫర్లు లేవంటే మళ్ళీ బేరం ఆడతాడు. ఎందుకు లేవు అంకుల్, 1+1, ఒకటి కొంటే ఒకటి ఉచితం.
అది బయట వాళ్ళకి, ఫ్యామిలీకి అయితే 1+10 ఇవ్వాలి.
అంకుల్ అంకుల్ అలా అయితే నేను దుకాణం మూసుకోవాలి అంకుల్.
అయితే మూసుకోరా. ఒరే మను, నువ్వు చూసుకోరా.
ఇదే రైట్ ఛాన్స్. మాయా, నేను తీసుకోనా?
తీసుకోరా, 1+10 షాప్ మందే.
అంకుల్ అదేంటి అంకుల్ బేరం ఆడనన్నారు కదా అంకుల్?
ఇప్పటికే అదే అంటున్నాను రా, నేనెక్కడ బేరమాడాను, జస్ట్ ఆఫర్ అడిగాను.
ఆఫరా?
అవునరా, నువ్వే కదా ఇచ్చావు 1+10.
ఇచ్చానా? నేనే ఇచ్చేమంటాను.
జగ్గు, ఏంటక్కడ హడావిడి?
పంకు రా రా, నీ కొడుకును కూడా తీసుకురా, గోరాగాడు బట్టలు పంచుతున్నాడు.
పంచుతున్నానా అమ్ముతున్నాను అనుకున్నానే. రండి రండి. రే బుడ్డా నువ్వు కూడా రా. లోపల కడ్రాయర్లు బనీన్లు అన్నీ ఉన్నాయి, తీసుకోండి.
తీసుకుంటారులేరా, నువ్వు మరీ మొహమాట పెట్టేయాలా.
మీరు కూడా ఖాళీగా ఉన్నారే, లుంగీలు బనీన్లు ఆంటీ చీరలు మీరు కూడా తీసుకోండి.
అబ్బా కరెక్ట్ టైం గుర్తు చేసావరా, లక్ష్మికి ఓ చీర తీసుకుంటాను, ఎలాగో 1+10 కదా.
తీసుకోండి తీసుకోండి తీసుకోండి, రండి బాబు రండి, ఫ్రీగా బట్టలు తీసుకోండి.
అందరూ పెట్టారు నీకు బొక్క, కావాలి నాకు పూల చొక్క.
అబ్బా పంపిస్తాను రా, పంపిస్తా, తీసుకో. హ్యాపీ దసరా. మీరు కూడా తీసుకోండి. కమెంట్ పెడితే గివ్ అవేలో పంపిస్తాను. So guys, what are you waiting for? Description and pinned కమెంట్తో మీరు ఇప్పుడే ఫ్రెండ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ న్యూ ఫ్రెండ్స్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. So hurry up.